ఇప్పటివరకు మనము కైలాస టెంపుల్ చూసాం కదా, అక్కడ మొత్తం టోటల్ గుహ లోపట కైలాస టెంపుల్ ఎలా ఉంది, ఏం కథ అనేది అవన్నీ వివరించుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనము అక్కడి నుంచి మళ్ళీ వేరే మార్గం నుంచి వెళ్తుంటే అక్కడ రోడ్ ఉంటుంది అన్నట్టు, నడుచుకుంటూ వెళ్ళవచ్చు. కానీ అట్లా కాకుండా కొంచెం చాతగాని వాళ్ళు వృద్ధులు ఉంటారు కదా, వాళ్ళ కోసం electrical bike batteries by buses లెక్క ఒక ఆటో లెక్క ఉంటాయి అన్నట్టు, వాటిపైన కూడా వెళ్ళొచ్చు అన్నట్టు. ఓ అక్కడ మనకు ఒక్కొక్క ప్లేస్ను ఒక్కొక్క విధంగా నెంబర్స్ అనేది వేసి పెట్టారు. ఆ నెంబర్స్ ప్రకారం మనం వెళ్ళి అక్కడ చూడొచ్చు అన్నట్టు. ఇప్పుడు మనం వెళ్తుంది ఇంకొకటి గుహ అన్నట్టు. ఆ కొండకే మొత్తం చెక్కబడిన ఈ గుహలు అన్నీ ఈ ప్రతి ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క గుహ లెక్క ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకు ఆ గుహ నిర్మాణం అనేది చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ గుహ లోపలికి వెళ్ళినప్పుడు కొంచెం లోపట డార్క్ ప్లేస్ లెక్క అనిపించింది, కానీ చూస్తుంటే అక్కడ శిల్ప ఖనిజ సంపద అయితే చాలా బాగా అనిపించింది. ఎలా చెక్కారో ఏమో కానీ ఇప్పటికీ చెక్కు చెదరకుండా చాలా బాగా ఉన్నాయి ఆ శిల్పాలను. ఎన్నోసార్లు ఔరంగజేబు దండయాత్ర చేసినా కూడా ఇంకా ఆ శిల్పాలను ఆ విధంగానే ఉండడం అయితే జరిగింది. కొన్ని కొన్ని దేవ అంటే అంటే ఒక గుడి లోపట ఉన్న విగ్రహాలను అయితే చోరీ చేసి వాటిని నా ధ్వంసం చేయడము, బయట పడేయడం అయితే చేసిరని చెప్పేసి అంటే పురావస్తు శాఖ వాళ్ళు పరిశోధించి చెప్పడం అయితే జరిగింది. అక్కడ నేను బుక్స్ రిఫర్ చేసినప్పుడు, వికీపీడియాలో చూసినప్పుడు ఇవన్నీ నాకు తెలిసిన విషయాలు. నాకు కూడా అంత పర్ఫెక్ట్గా అయితే తెలియదు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే దాని గురించి ఇంకేమన్నా వివరాలు ఉంటే మీకు కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంత పెద్ద పెద్ద విగ్రహాలు ఎలా చెక్కించ చెక్కారో అసలు అర్థం కావట్లేదు. మన సంస్కృతి సాంప్రదాయాలకు అర్థం పడుతున్న విధంగా మొత్తం టోటల్ ఇక్కడ చూపిస్తున్నారు. మొత్తం ఈ శిల్పాలను చెక్కుతూ వివరణ అనేది ఎంతో బాగుంది. ఆ ఇప్పుడు వచ్చిన మోడర్న్ టెక్నాలజీలో ఎన్నో యంత్రాలను యూజ్ చేసి చేస్తుంటేనే ఇంత బాగా రావట్లేదు. ఆ కాలంలో ఎలాంటి టెక్నాలజీ లేకుండా ఒక ఉలితోని చెక్కుతూ ఇంత మధురంగా ఇంత అందంగా ఎలా చెక్కారు అనేది ఇప్పటికీ ఆశ్చర్యకరంగానైతే నాకు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను కదా, మే మంత్లో కాకుండా మీరు అక్టోబర్ ఇది ఆగస్టు నుంచి సెప్టెంబర్ మధ్యలో అక్టోబర్ మధ్యలో వెళ్తే చాలా బాగుంటుందని చెప్పాను కదా.
అక్కడ కూడా పర్యాటకంగా చాలా అనువైన ప్లేస్ అని చెప్పి చెప్పాను కదా. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ కొండపైన మనకు ఆ మాన్సూన్ వస్తుంది కాబట్టి పైన మొత్తం చాలా గ్రీనర్గా ఉంటుంది. ఆ గ్రీనర్ అనేది మన మనసులకు చాలా వరకు హద్దుకుంటుంది. కాబట్టి అదే టైంలో ఈ పర్యాటకంగా చాలా బాగుంటుందని చెప్పేసి అక్కడ చాలామంది చెప్పారు. ఇప్పుడు ఏంటంటే మనం మే మంత్లో వెళ్ళాం కాబట్టి అక్కడ ఎండలు తీవ్రంగా ఉంటాయి కాబట్టి అక్కడ ఉన్న గ్రాస్ అంతా ఎండిపోయి మనకు చూడడానికి అంత బాగుండదు. ఇది వచ్చేసి మనకు ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం కదా, బుద్ధుని విగ్రహము చాలా బాగుంది. అట్మాస్ఫియర్ అక్కడ చాలా అంత బాగా ఎలా చిక్కారో అక్కడ చూస్తుంటే అక్కడి నుంచి రాకు రా బుద్ధి కాలేదని చెప్పాను కదా. అదే ఇప్పుడు ఈ గుహలకి వెళ్తున్నాం మనము. ఇక్కడ ఈ ఈ గుహ పేరు విశ్వకర్మ చైతన్యం అంటారు. ఎల్లోరాలో చైతన్యశాల ఇది ఒకటే. దీన్ని విశ్వకర్మ చైతన్యం అని అంటారు. ఇది గొప్ప శిల్ప విశ్వాసంతో బౌద్ధ గుహలన్నిటికీ మకుటము మౌనంగా వెలువెందుతుంది. ఈ గుహలన్నీ విశ్వకర్మ గుహ అని పిలుస్తారు. విశ్వకర్మ అనే శిల్ప చౌ చాతుర్యుడు ఒక రాత్రిలోనే తన పరివారంతో ఈ గుహలో శిల్పాలను చెక్కడుట. అందుకే ఈ గుహకు విశ్వకర్మ గుహలుగా అనే పేరు వచ్చిందని ఇక్కడి వారు చెప్తారు. ఆయన ఒక రాత్రిలో నిర్మించారో లేదో అనే మీ మాసకు వెళ్ళకుండా ఈ గుహను పరిశీలిస్తే అద్భుతమైన శిల్పాలతో చాలా మనోహరంగా ఉంటుంది. ఇక్కడ పదిహేను అడుగుల బుద్ధుని విగ్రహము చాలా ప్రశాంతంగా ధాన్యంలో నిమగ్నమై ఎంతో సౌందర్యంగా ఉంటుంది. అలాగే ఈ గుహలో ఒక ప్రత్యేకత కూడా ఉంది. మనం ఒక ధ్వని చేసే అది ప్రతిధ్వనించి ఆ ప్రతిధ్వనుల పరంపరములో మళ్ళీ మనకే వినిపిస్తూ మెల్లగా తగ్గుతూ ఒక విధమైన ధ్వనిని సొంపుతో ముస్తాబిస్తాయి. ధ్వనులు వింటుంటుంటే మళ్ళీ మళ్ళీ మనం ధ్వనిని చెయ్యాలనిపిస్తుంది. అంతేకాక ఒక స్తంభాన్ని మనము మోగిస్తే ఇంకొక స్తంభం నుండి ధ్వని వినిపిస్తుంది. ఇక్కడ గుహలను శిల్ప సంపదను చూస్తుంటే నా మనసైతే చాలా హాయిగా అనిపించింది. ఇంతవరకు ఇక్కడి శిల్పాలను ఎవరైనా చూడకపోతే ఈ ప్రాంతానికి వెళ్ళి ఒక్కసారి చూడండి, మన కళ్ళు మైమరిచిపోతాయి. అదేవిధంగా మన మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న బుద్ధ విగ్రహాలు చాలా చాలా వరకు కొంచెం డ్యామేజ్ అయినా కూడా చాలా ప్రశాంతంగా అక్కడ కూర్చొని ఎంతో ప్రశాంతంగా అనిపించింది. అక్కడ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. బుద్ధుని పెద్ద పెద్ద విగ్రహాలు అయితే కూడా ఎంత బాగా చెక్కారో అది చెప్పడానికి అది వర్ణించడానికి నా నోట మాట రాకుండా పోతుంది. అక్కడ చూస్తుంటే బుద్ధ విగ్రహాలు చాలా ప్రశాంతతతో మనసుకు ఎంతో ఆహ్లాదకరంగా హాయిగా అనిపించింది. మీరు వెళ్ళి ఒక్కసారి చూస్తే మీ మనసుకు కూడా చాలా హాయిగా ఆనందంగా అనిపిస్తాయి. కానీ ఇంతపాటి శిల్పాలు ఎలా చెక్కారనేది ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. దాని తర్వాత మెల్లగా మెల్లగా వేరే గుహలకు వెళ్ళి చూస్తూ ఉన్నాము. అయినా కూడా ఇంకా శిల్ప సంపద అనేది ఇంకా వస్తూనే ఉన్నది. ఎంత చూసినా కూడా కంటికి అలుపు అనేది, శరీరానికి కలిగి అలసట అనేది రాకుండా ఉన్నది. ఎందుకంటే మనం ఇంతటి కళాకృతులను చూస్తుంటే మనసుకు హాయిగా అనిపిస్తుంటుంది, శరీరానికి అంత బాధ కూడా అనిపించదు. ఎందుకంటే ఇవన్నీ చూస్తుంటే మనం నేత్రానందం పొందుతుంటే, మన మనసు పులకరించిపోతుంటే, మనకు ఎంతో హాయిగా ఆనందంగా ఉన్నప్పుడు ఇలాంటివి ఎంతో బాగా అనిపిస్తుంటాయి. ఇంకా చూస్తూ ఇంకా చూడాలనిపిస్తుంది. చూసారా ఇక్కడ ఎంత విశాలమైన మందిరము నిర్మించుకున్నారో. ఇది వంటశాలగా ఉపయోగించేవారని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగింది. వంటశాలలో మొత్తం వంటలు వండుకొని అక్కడ కలిసి భుజించేవారని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.